నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pastor praveen pagadala మరణానికి కారణం మద్యం తాగి మోటార్ సైకిల్పై వేగంగా ప్రయాణించడమే అని పోలీసులు స్పష్టంగా ప్రకటించారు. అయితే పాస్టర్ ప్రవీణ్ని కొంతమంది హిందువులు దాడి చేసి చంపేశారంటూ విపరీతంగా ప్రచారం చేసి సామాన్య క్రైస్తవుల్లో హిందువుల పట్ల విద్వేషం రగిల్చిన కొందరు వ్యక్తులపై మాత్రం ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దానిపై స్పష్టత లేదు. వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, వీళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు pastor praveen మరణానికి సంబంధించి సోషల్ మీడియా వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. pastor praveen మరణానికి సంబంధించి ఇప్పటికీ కూడా టిల్ now పోలీసులు ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా హిందువుల మీద ద్వేషం రగిల్చే విధంగా కొందరు వ్యక్తులు ఇప్పటికీ ప్రచారం చేస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, కటకటాల పాలు చేస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోమని మాటలకే కానీ అది చేతలకు ఎక్కడా కనిపించట్లేదు. అసలు pastor praveen pagadala మరణానికి దారితీసిన పరిస్థితుల గురించి పోలీసులు వివరించారు చాలా క్లియర్గా. ఇప్పుడు నేను దానికి సంబంధించి టైం టు టైం మీకు చెప్తాను. దీని తర్వాత అయినా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎంత ప్రమాదకరమో తెలుసుకోండి, అలా చేయకుండా ఉండండి. అదొక గుణపాఠంగా ఎస్ pastor praveen అనే ఒక వ్యక్తి మరణానికి కారణమైంది, ఇంకెప్పుడు మేము ఆల్కహాల్ సేవించి మద్యం సేవించి వాహనం నడపము అని డిసైడ్ అవ్వండి. అంతేగాని ఇంకా కూడా చచ్చిన శవం మీద పేలాలు ఏరుకునే వాళ్ళలాగా చేస్తే మీ అంతా దరిద్రులు ఇంకొకళ్ళు ఉండనే ఉండరు. అసలు ఏం జరిగిందో చెప్తా. మార్చ్ ఇరవై నాలుగు మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి టూ వీలర్ మీద బయలుదేరి అర్ధరాత్రి పావు గంట ముందు రాజమండ్రి శివార్లలోని కొంతమూరు దగ్గర ప్రమాదవశాత్తు పడిపోయి మరణించాడని తేల్చారు. ఈ మధ్య సమయంలో ఏం జరిగింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. రోడ్డు మీద కంకర వల్ల బైక్ పట్టుజారి రోడ్డు పక్కన ఉన్న గుంతలో పడిపోయాడు. బైక్ మీద పడింది, తలకు గాయమై చనిపోయాడని వైద్యులు చాలా క్లియర్గా నిర్ధారించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాలది సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ అని ఐజీ అశోక్ కుమార్ స్పష్టంగా ప్రకటించారు. మద్యం మత్తులోనే pastor praveen మరణించారు, అది చాలా క్లియర్. pastor praveen pagadala మార్చ్ ఇరవై నాలుగున హైదరాబాద్లో బయలుదేరాక ఎక్కడెక్కడ ఏమేం చేశాడు అనే దానికి సంబంధించి పోలీసులు స్పష్టమైన ఆధారాలతో సహా బయటపెట్టారు. ఆ వివరాలు మీకు కూడా అందిస్తాను. ఇంకా ఇంకా హిందువుల మీద ద్వేషం రగల్చడానికి ఆ అమాయక క్రైస్తవులను రెచ్చగొడుతున్న కొంతమందికి బుద్ధి రావడం కోసం టైం టు టైం ఈ వీడియోలో మీకు అప్డేట్స్ అందిస్తాం. ఉదయం పదకొండు గంటలకి హైదరాబాద్ నుంచి బుల్లెట్ మోటార్ సైకిల్ మీద బయలుదేరాడు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నాగోల్ సవేరా లిక్కర్ మార్కెట్ దగ్గర మద్యం కొన్నాడు. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్, అలాగే ఆయన ఏవైతే స్కాన్ చేసి డబ్బులు కట్టాడో దాని డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర మళ్ళీ మద్యం కొన్నాడు. సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించాడు. పది గంటల పది నిమిషాలకు రాత్రి ఏలూరు టానిక్ వైన్ షాప్ దగ్గర మద్యం కొనుగోలు చేశాడు. రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల దగ్గర నయారా పెట్రోల్ బంక్ దగ్గర రోడ్డు మీద పడిపోయి చనిపోయాడు.
ఇక ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో చేసిన పరీక్షలో pastor praveen pagadala శరీరంలో మద్యం ఆనవాళ్లు ఉన్నాయని నిర్ధారణ అయింది. అందువల్ల అతను వేరెవరికో ఇవ్వడానికి మద్యం కొనలేదు, తాను తాగడానికే కొన్నాడని చాలా క్లియర్గా ఇక్కడ నిరూపితమైంది. చాలాసార్లు పడిపోయాడు అనే విషయం కూడా ఆ, pastor praveen pagadala మరణం సమయంలో తెలిసింది. pastor praveen pagadala తన రహదారి ప్రయాణంలో మొత్తం మూడు సార్లు పడిపోయాడు. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు జగ్గయ్యపేట దగ్గర జాతీయ రహదారి మీద లారీని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో పడిపోయాడు. ఆర్టీసీ డ్రైవర్ వెనకొస్తున్న ఆయన అప్రమత్తంగా ఉన్నాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే అక్కడే ఆర్టీ బస్ ఆర్టీసీ బస్ కింద పడిపోయి చనిపోయే ప్రమాదం ఉండేది. సమీపంలోని ఆటో డ్రైవర్లు, ఫుడ్ ప్లాజా స్టాఫ్ వాళ్ళందరితో ప్రవీణ్ వాళ్ళందరి సహాయంతో ప్రవీణ్ లేచి కాసేపు కూర్చొని మళ్ళీ ప్రయాణం కొనసాగించాడు. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాలకు కీసర టోల్ ప్లాజా దగ్గర పాస్టర్ మరోసారి పడిపోయాడు. అక్కడే బండి హెడ్ లైట్ కూడా పగిలింది. ఆ సమయంలో అక్కడున్న అంబులెన్స్, పారామెడికల్ సిబ్బంది సాయం చేశారు. కాసేపు ఆగి విశ్రాంతి తీసుకోమని సూచించారు. praveen pagadala వినకుండా అలాగే ముందుకు వెళ్ళాడు. ఇక సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల దగ్గర విజయవాడ రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ప్రవీణ్ మరోసారి తనంతట తానే పడిపోయాడు. ఆ సమయంలో అక్కడున్న ఆటో డ్రైవర్లు రామవరప్పాడు జంక్షన్ దగ్గరలో ఉన్న ట్రాఫిక్ ఎస్ఐకి సమాచారం ఇచ్చారు. వారందరూ కలిసి ప్రవీణ్ రోడ్డు పక్కన తీసుకెళ్లి సపర్యలు చేశారు. అక్కడ ప్రవీణ్ రెండున్నర గంటలకు పైగా నిద్రపోయాడు. ఇక్కడ చాలా మంది చెప్పే విషయం ఏంటంటే, ఆయన కూర్చున్నాడన్న ప్లేస్ ఇది, ఈ ప్లేస్కి ఆపోజిట్లోనే పెద్ద హోటల్ ఉంది, అక్కడికి పోయి పడుకోలేకపోయాడా, ఇక్కడ ఎందుకు పడుకున్నాడు, ఇదంతా అబద్ధమని. తాగి తూగి మత్తులో ఉన్న ఒక వ్యక్తి, అప్పటికే రెండు సార్లు పడిపోయిన వ్యక్తి, తన బాడీకి ఏం జరుగుతుందో అర్థం కాని వ్యక్తి, అరే ఇక్కడ ఏసీ హోటల్స్ ఉన్నాయా లేకపోతే లాడ్జ్లు ఉన్నాయా అని చూడరు. ఆకలి, నిద్ర ఇవి రెండు సుఖమెరగవు. ఆ పరిస్థితిలో మన బాడీ సిచ్యువేషన్ని బట్టి ఏడబడితే ఆడ పడుకుంటాం. ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఆడికెళ్ళి హిందువుల మీద అపవాదం వేయడానికి కొంతమంది చాలా పెద్ద ఎత్తునే ప్రయత్నం చేశారు. వాళ్ళ కోసం ఈ పాయింట్ నేను క్లియర్గా చెప్తున్నా. సరే నిద్రపోయాడు కదా అనుకుంటే ఎవ్వరికి చెప్పకుండా నిద్ర లేచి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూడు సార్లు ప్రవీణ్ని ఎవరూ ఢీకొట్టలేదు. మద్యం తాగిన మత్తులో డ్రైవింగ్ చేసినందుకే పడిపోయి ఉండొచ్చు. అయితే మూడు సార్లు అదృష్టం కలిసి వచ్చి పెద్దగా ప్రమాదం ఏమీ లేకుండానే బయటపడ్డాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పదే పదే పడిపోతూ చివరిసారి అర్ధరాత్రి సమయంలో పడిపోయి తలకు దెబ్బ తగలడంతో చచ్చిపోయాడు. కానీ హిందువులే ఆయన్ని చంపేశారని దుష్ప్రచారం చేస్తున్న కొంతమందికి మీద ఇప్పటి వరకు కటకటాల పాలు చేయకుండా ఎందుకు ఉంచారు? వాళ్ళని అడ్డుకోకపోతే ఇలాంటివి మరింత రెచ్చగొట్టే అవకాశం ఉంది. ఇప్పటికీ కూడా చెప్పిన శవాల మీద పేలాలు ఏరుకొని రాబందుల్లాగా పీక్కు తినేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. మార్చి ఇరవై నాలుగు అర్ధరాత్రికి ముందు pastor praveen తాగి పడిపోయి ప్రమాదవశాత్తు చచ్చిపోతే విషయం తెల్లవారాక తెలిసింది. మార్చి ఇరవై ఐదు పొద్దున హైడ్రామా మొదలైంది. ప్రమాద ఘటన స్థలానికి చేరుకున్న పలువురు క్రైస్తవ ప్రముఖులు విద్వేష ప్రచారం ప్రారంభించారు. ఇందులో రాజమండ్రి మాజీ ఎంపీ హర్షకుమార్, క్రైస్తవ ప్రచారకుడు ఎర్రప్ప, అరే ఎర్రప్ప అంటే ఎవరికి తెలియదు కదా, అదే అండి పాస్టర్ అజయ్, ప్రముఖ అంతర్జాతీయ సువార్తకుడు కేఏ పాల్, ఇంకా చాలా మందే ఉన్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆయనతో సహా రచ్చ చేయడం మొదలుపెట్టారు.
హిందువులే ఉద్దేశపూర్వకంగా కుట్ర చేసి పాస్టర్ ప్రవీణ్ ని రహస్యంగా వెంబడిస్తూ వచ్చి బలవంతంగా మద్యం కొనిపించి యూపీఐ పేమెంట్లు చేయించి పలుచోట్ల దాడులు చేసి ఎట్టకేలకు చిట్ట చివరికి రాజమండ్రి శివార్లలోని కొత్తమూరు దగ్గర గోతిలోకి తోసేసి చంపేసి అతని మీద బండి పడివేసి హత్యను ప్రమాదంగా చిత్రీకరించారు అని వారందరూ చేసిన దుష్ప్రచార సారాంశం. వారు ఈ ప్రచారం నిజంగా ఫలించిందనే చెప్పొచ్చు. ఇప్పటికీ వేలాది మంది సామాన్య క్రైస్తవులు ఆ దుష్ప్రచారాన్ని గుడ్డిగా నమ్ముతూనే ఉన్నారు. పాస్టర్ ప్రవీణ్ ను హిందువులే హత్య చేశారని, పోలీసులను మేనేజ్ చేసి నివేదికలు తారుమారు చేసి అబద్ధాలు చెప్పిస్తున్నారని భావిస్తున్నారు. pastor ప్రవీణ్ కు మద్యం తాగే అలవాటే లేదని, ఆయన గతంలో తాగడం మానేశాడని, ఇప్పుడు అతని శరీరంలోకి ఇంజక్షన్ల ద్వారా మద్యం ఎక్కించారని నమ్ముతున్న వాళ్ళు కొక్కొల్లలు. అంటే నిజాన్ని నిర్భయంగా చెప్తే నమ్మే వాళ్ళకంటే అభూత అబద్ధం అనే అభూత కల్పనని ఇష్టపడి నమ్మి దాన్ని నరనరాల్లో ఎక్కించుకునే జనాలు ఎక్కువైపోయారు. ఒక పాస్టర్ ఎవరైనా సరే పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించి క్రైస్తవులకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మద్యం తాగి బండి నడపొద్దు, అది చాలా ప్ర ప్రమాదం, దానివల్ల మనం ఒక పాస్టర్నే కోల్పోయాం. కాబట్టి క్రైస్తవ బిడ్డలు ఎవ్వరూ మద్యం తాగకండి, అలవాటు ఉంది తప్పదు, మేము తాగకుంటే ఉండలేమనే వాళ్ళు తాగినా డ్రైవ్ చేయకండి, అది ఎంత పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది అనేది ఒక కుటుంబం అనాథ అవ్వడం మీరు మీ కళ్ళ ముందే చూశారు, ఒక పాస్టర్ని కోల్పోవడం మీరు మీ కళ్ళ ముందే చూశారు. కాబట్టి ఇలాంటివి చెయ్యకండి అని చెప్పాలి. కానీ ఇక అక్రమ మత మార్పిళ్ళ గురించి కేసేసిండు, అవు అక్రమంగా మతం మార్చేటోడికి శిక్ష పడాల్సిందే. ఆయిల్ పూస్తే ఏమంటారు రోగాలు తగ్గిపోతాయి, లేకపోతే మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు పోతాయంటే వాళ్ళకు ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాల్సిందే. అలాంటి చట్టాలు రావాల్సిందే, ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అయినా pastor ప్రవీణ్ వేసిన పిటిషన్లో ఆ చట్టం ఆగిపోయింది అని భయపడుతూ భయపడిపోయేంత వాళ్ళు అసలు ఎవరు లేరు. ఎందుకంటే అది పర్ఫెక్ట్ చట్టం. ఆల్రెడీ అస్సాం లాంటి కొన్ని స్టేట్స్లో ఆ చట్టం ఇంప్లిమెంట్ అవుతూనే ఉంది. మరి ఇంకెందుకు భయపడతారు? ఇలాంటి దుష్ప్రచారాలు మానేసి చేతనైతే సమాజంలో భారతీయులు అనే భావనను రగిల్చే ప్రయత్నం చేయండి. అంతేగాని అడ్డగోలుగా అడ్డగోలు విషయాలని చెప్పి మనుషులలోకి మతం అనే మౌఢ్యాన్ని నింపి తప్పుని అందంగా చిత్రీకరించి వాళ్ళని నమ్మించి విద్వేషాలు రగల్చడానికి కారణం కాకండి. మళ్ళీ చెప్తున్నా, తాగి బండి నడపడం తప్పు. తాగి బండి నడపడం వల్ల మీ కుటుంబం అనాథలైపోతారు. అసలు తాగుడే తప్పు. మీకోసం కాకపోయినా మీ కుటుంబం గురించి అయినా ఆలోచించి అలాంటి అలవాట్లకు దూరంగా ఉండండి. ఈ విషయం అయితే నాకు pastor ప్రవీణ్ మరణం తర్వాత చాలా క్లియర్గా అర్థమైంది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పడ్డ తర్వాత అయినా అరే రెండు గంటలు పడుకున్నా లేచినా ఎదురుంగేదో రూమ్ తీసుకొని పడుకొని తెల్లారిపోతాను కాకుండా మళ్ళీ తాగి డ్రైవ్ చేసిండు చూడండి.
అంటే మత్తు, మద్యం మత్తు ఒకసారి అలవాటైతే దాన్ని వదులుకోవడం చాలా కష్టం అని చాలామంది చెప్తుంటే విన్నా. ఇప్పుడు pastor ప్రవీణ్ దాంట్లో చాలా క్లియర్గా చూశాను. అది నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉందా? నిజంగా తప్పుడు ప్రచారం చేసే వాళ్ళకు శిక్షలు పడాల్సిన అవసరం ఉందా లేదా? వాళ్ళని అలా వదిలేస్తూ వెళ్ళిపోతే ఇలా తప్పుడు ప్రచారాలు చేసి సమాజంలో విధ్వంసం కలిగించే వాళ్ళు పెరిగిపోతారా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.